నమస్తే, రాజేశ్వరి పిల్లారిశెట్టి, కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. జనసేన సిటీ అధికార ప్రతినిధి, కాకినాడ. ఇది తిమ్మాపురం గ్రామం, కాకినాడ రూరల్ పరిధిలో Pragna function hall, Thimmapuram main road opposite Pragna function hall ఎదురుగుండా ఇది అంతా నా ఓన్ సైట్ అండి. ఇక్కడ 6 షాప్స్, నెక్స్ట్ ఒక 1000 గజాల పైన ఉన్నది ఓపెన్ సైట్, మా యాన్సెస్టర్స్ నుంచి వచ్చిన. ఇక్కడ మరి Shri Siddhi Vinayaka friend circle chairman Shri Madarapu Tataji గారు మరియు ఆ యొక్క కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ గత 18 సంవత్సరాల నుంచి నా అనుమతితో పర్మిషన్ లెటర్ తీసుకుని, మా షాపింగ్ కాంప్లెక్స్ నుంచి కరెంట్ కూడా తీసుకుని నా అనుమతితో ఆ యొక్క వినాయక చవితి ఉత్సవాలు చేసుకోవడం, మరి నిమజ్జన అనంతరం భోజనాలు పెట్టుకున్న తర్వాత ఖాళీ చేసేయడం జరుగుతూ ఉంది. మరి గత సంవత్సరం నా దగ్గర నుంచి ఎటువంటి పర్మిషన్ లెటర్ తీసుకోకుండానే ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. 2-3 నెలల వరకు కూడా ఇక్కడ ఒక షెడ్డు, మరి గణపతిని నిలబెట్టడం కోసం వేసినటువంటి ఈ షెడ్ని 2-3 నెలలు కూడా లాస్ట్ ఇయర్ తీయకుండా ఉంచేయడం, మేము ఎన్నిసార్లు చెప్పినా సరే తీయకుండా, నన్ను ఎవరు చేసేదేం లేదు, నాకు ఈ రాజకీయంగా పలుకుబడి ఉంది, ఈ ఊర్లో నేనే కాబోయే సర్పంచ్ అనుకుంటూ ఆయన మాతో వాగ్విధానం దిగుతున్నారే తప్ప ఇక్కడ ఖాళీ చేయకుండా ఉంచడం జరిగింది. అప్పుడు నేను దీన్ని స్పందనలో పెట్టి అక్కడ నుంచి వారు మళ్ళీ పంచాయతీకి ఉత్తర్వులు ఇవ్వడం, వాళ్ళని నేను ఫాలో అప్ చేసినా సరే మళ్ళీ అక్కడ కూడా పని జరగకపోతే మళ్ళీ పోలీస్ స్టేషన్ మీరు చెప్పండి, మేము చెప్పినా సరే తీయట్లేదని పంచాయతీ వారు సెలవు ఇవ్వడంతో పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వడం, అలా మేము మా యొక్క సమయాన్ని, మా యొక్క శ్రమని, మా యొక్క డబ్బుని వృధా చేసుకుని, నేను కాకినాడ సిటీలో ఉంటాను నివాసం. ఇక్కడ నా సైడ్ దగ్గర ఇలా భూమి కబ్జాలకు గురవుతూ ఇలా షెడ్లు అక్రమంగా నిర్మిస్తూ మరి ఏదైతే భగవంతుడి పేరుతో దుర్వినియోగం చేస్తూ ఇలా చేస్తూ ఉండగా నేను మరి 3 సార్లు రిపీటెడ్గా స్పందనలో కంప్లైంట్ పెట్టిన మీదట లాస్ట్ ఇయర్ ఇది 2-3 నెలల తర్వాత ఇది ఖాళీ చేయడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం వినాయక చవితి మళ్ళీ సేమ్ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ వారు శ్రీ మాదారపు తాతాజీ గారు తిమ్మాపురం జనసేన నాయకులు మరి ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ ఈ సంవత్సరం కూడా నా దగ్గర నుంచి ఎటువంటి పర్మిషన్ లెటర్ తీసుకోలేదు. ఇది నా యొక్క ప్రైవేట్ సైట్ని కొంత కలుపుకొని మరియు పబ్లిక్ యూజ్ చేసుకునే రోడ్డుని కొంత కలుపుకొని ఇప్పుడు ఒక పెద్ద షెడ్ని చాలా పక్కగా నిర్మించడం జరిగింది. ఇందులో మరి ఇలాంటి ప్రైవేట్ వాహనాలు కూడా పెడతా ఉన్నారు. మా ప్రైవేట్ ప్రాపర్టీని పబ్లిక్ ప్రాపర్టీని కూడా మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. మరి మేము రిపీటెడ్గా ఈ సంవత్సరం కూడా ఇలా జరుగుతుందని చెప్పేసి భావించి ముందుగానే నేను కలెక్టర్ ఆఫీస్లో ఈ సంవత్సరం నేను కలెక్టర్ గారికి ఒక లెటర్, కంప్లైంట్ లెటర్ కూడా పెట్టడం జరిగింది. మా నుంచి ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా మా యొక్క ఆస్తుల్లోకి, స్థలాల్లోకి మరి చొరబడి చేస్తూ ఉన్నారు. దైవకార్యం కాబట్టి మేము ఎటువంటి అభ్యంతరాలు చెప్పలేదు. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత దీన్ని ఖాళీ చేసి మరి దేశం మొత్తం మీద వినాయక గణేష్ నిమజ్జనాలు జరుగుతూ ఉంటాయి. మరి దేశంలో ఎక్కడ కూడా వినాయక చవితికి వేసినటువంటి ఈ మండపాలు ఇంకా ఉంచడం ఎక్కడ జరిగి ఉండదని నేను భావిస్తూ ఉన్నాను. అంతెందుకు ఈ తిమ్మాపురం గ్రామంలోనే ఒక 15-20 వరకు మండపాలు ప్రతి వీధిలోనే వేస్తారు. అవన్నీ కూడా ఎప్పుడో తీసేయడం, తొలగించడం జరిగింది. మరి దసరా కూడా వచ్చింది. దసరా దసరా ఉత్సవాలు కూడా అయిపోతున్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ షెడ్ని ఇలాగే ఉంచారు. ఇది ఏమిటని ప్రశ్నించి మరి ఆ కమిటీ వారిని, తాతాజీ గారి యొక్క బంధువులు కూడా మేము తెలియజేస్తే, తీస్తాంలేండి అంటున్నారు. ఇంకేమన్నా అంటే ఆయన నన్ను ఎవరేం చేస్తారో, నాకు రాజకీయంగా పలుకుబడి ఉంది, ఇక్కడ పోలీస్ స్టేషన్లో నేను ఎంత చెప్తే అంత, ఇక్కడ పంచాయతీలో నేను ఎంత చెప్తే అంత అంటా ఉన్నారు. మరి నేను కూడా జనసేనకు వర్క్ చేస్తున్న నాయకురాలనే. మరి ఇటువంటి దౌర్జన్యాలు, దురాగతాలు ఏంటని నేను ఖండిస్తూ ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇది తక్షణం దీన్ని తొలగించవలసిందిగా నేను ఈ గ్రామానికి చెందిన తాతాజీ గారి గ్రూప్లో కూడా పెట్టినప్పటికీ కూడా దీన్ని తొలగించడం కూడా ఇలా ఉంచడమే కాకుండా చాలా పెంకితనంగాను ఇది అందులో ఆన్సర్స్ తెలియజేస్తున్నారే తప్ప దీన్ని తొలగించడం జరగలేదు. కాబట్టి నేను దీన్ని మా యొక్క రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారికి మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి మరియు డిస్ట్రిక్ట్ ఎస్పీ గారికి కూడా ఈ సందర్భంగా మరియు తిమ్మాపురం గ్రామ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇటువంటి ప్రైవేట్ ఆస్తుల్లోకి చొరబడి, అంతేకాకుండా పబ్లిక్ ఉపయోగించుకునే రోడ్లను కూడా దైవకార్య నిమిత్తం మనం ఏదైనా చేసుకున్నప్పుడు దాన్ని వెంటనే తొలగించాలి తప్ప ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికి తీసుకురాకూడదు. అయినా ఇటువంటి చట్టవిరుద్ధమైన చర్యలు కూడా చేపట్టడం ఎంతవరకు సమంజసం ప్రశ్నిస్తూ వెంటనే దీన్ని తక్షణం తొలగించాలని కోరుతూ మా ఎమ్మెల్యే పంతం నానాజీ గారికి, మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా ఈ మరి సోషల్ మీడియా ముఖంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా నేను ఇది కంప్లైంట్ కూడా ఫైల్ చేస్తాను. దీన్ని తక్షణం తొలగించవలసిందిగాను, ఇలా ఎటువంటి ప్రైవేట్ ప్రాపర్టీస్లో కూడా ఇటువంటి మరి కబ్జాలు చేసి అక్రమంగా కట్టడాలు చేయడం ఇది చట్టరీత్యా వ్యతిరేకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరి శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ వారికి తెలియజేస్తా ఉన్నాను. శ్రీమతి పిల్లారిశెట్టి రాజేశ్వరి, సిటీ అధికార ప్రతినిధి, జనసేన పార్టీ, కాకినాడ.